అసలు రైతులు రోడ్ ఎక్కాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది మీరు గన ఎరువులను అందించాల్సిన ఎరువులను అందించి ఉంటే అసలు ఏ రైతు రోడ్ ఎక్కే పరిస్థితే ఉండేది కాదు కదా మీరు స్కాములు చేయకపోయి ఉంటే ఎరువుల విషయంలో ఈ పరిస్థితి వచ్చి ఉంటే కాదు కదా ఎరువుల కోసం రెండు నెలలుగా రైతులు పడుతా ఉన్న అగచ రెండు నెలలుగా జరుగుతా ఉంది నాట్ సంథింగ్ ఓవర్ నైట్ జరిగింది కాదు అసలు ఇంత అధ్వానంగా ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నారు ఎరువుల కోసం అసలు రైతులు ఎలాంటి అగచాట్లు పడుతా ఉన్నారు అనేది ఒకసారి ఫోటోలు ఒకసారి చూపించు రైతులకు ఎరువులు దక్కక కృష్ణా జిల్లా ఘంటసాల మండలం లంకపల్లి పిఎసి వద్ద పార్వతీపురం విజయనగరం ఎస్కోటలో ఎరువుల కోసం బారులు తీరిన రైతులు రాజంలో ఎరువుల కోసం రైతులు కొట్లాట అనకాపల్లి తుమ్మపాలలో రాత్రి సమయంలో ఎరువుల కోసం పాటలు రాత్రి సమయం తూర్పు గోదావరి జిల్లా తాళ్లపూడి మండలంలో పరిస్థితి అది ఏలూరులో పరిస్థితి అది లూజుబేడి నియోజకవర్గంలో పరిస్థితి అది ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి ఎరువుల కోసం క్యూ కట్టిన రైతుల పాదరక్ష గుంటూరు జిల్లా రేపల్లె వ్యవసాయ మార్కెట్ యాడ్ గోడౌన్ వద్ద రైతుల ఆందోళన అన్నమయ్య జిల్లా మదనపల్లెలో క్యూ లో పరిస్థితి చిత్తూరు జిల్లా కుప్పం సొంత నియోజకవర్గం చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గంలో పరిస్థితి అది దుక్కి దుకి సావచ్చు చంద్రబాబు నాయుడు కనీసం కుప్పంలో కూడా కనీసం రైతులు కనీసం ఆయన ఆయన సొంత కాన్స్టిట్యసీ రైతుల పరిస్థితి అట్టు ఉందన ఇది వ్యవసాయ శాఖ మంత్రి కాన్స్టివెన్సీ శ్రీకాకుళం జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు నియోజకవర్గం టెక్కలలో అది క్యూ లైన్లలో ఇద్దరు ఏదైనా బాయోగి ఏదైనా చూసుకొని దుంకుతే బెటర్